ఇప్పుడు మనం శ్మశానాలకు వెళ్ళేటప్పుడు చాలామంది చాలా రకాల వస్తువులు తీసుకెళ్తూ ఉంటారు. మనం ఏంటంటే చాలా వస్తువులు వదిలేస్తూ ఉంటాం, కానీ కొన్ని వస్తువులు వదలం, వాటి మీద జస్ట్ పసుపు నీళ్ళు చల్లి తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. మరి శ్మశానాల పక్కన ఇల్లుగే కట్టకూడదు, అక్కడ నివసించకూడదు అన్నప్పుడు మరి అక్కడ తీసుకెళ్ళిన వస్తువులు కావచ్చు, లేకపోతే అక్కడ ఆ ప్రదేశంలో ఏమైనా పడిపోయి ఏమైనా దొరికినా, లేకపోతే మన వస్తువుల కిందన పడిపోయి వాటిని మళ్ళీ మనం ఇంటికి తీసుకొచ్చినా అవన్నీ పర్వాలేదంటారా?
ఇవన్నీ చాలా సున్నితమైన అంశాలమ్మ. మన మనసు is the first thing to think of. అటువంటి విషయాలన్నీ మన మనసులో ఏ విధమైన ముద్ర వేసుకుంటున్నాయి? మీరు స్ట్రాంగ్ ఉండి ఇటువంటి పెద్దగా పట్టించుకోకపోతే నిజంగానే మీకు ఏమీ పెద్దగా హాని ఏమీ జరగదు. పట్టించుకున్నారు అంటే అవి తప్పకుండా ఏదో విధంగా మానసికంగా కొడుతూనే ఉంటాయి. ఇది మనసుకు సంబంధించినంత వరకు. కొన్ని మనసుకు సంబంధించని విషయాలు కొన్ని ఉంటాయి. నిప్పు ఉన్నది, నువ్వు మనసులో ఇది కాలదు అనుకొని పట్టుకుంటే కాలకుండా ఉంటుందా?
కాలుతుంది.
అట్లాంటివి వేరే ఉంటాయి. ఈ ఫీలింగ్స్ వేరే, ప్రాక్టికల్ థింగ్స్ వేరే. అటువంటి కొన్ని విషయాలు ఉంటాయి, అవి మనం ఇంటికి తీసుకురాకూడదు. ఇప్పుడు సపోజ్ మీ పర్స్ కింద పడిపోయింది, తీసుకొని పెట్టుకున్నారు, దానివల్ల వచ్చే ఇబ్బంది ఏం లేదు. కానీ మీకు మనసులో ఒక శంక ఉండిపోతే అదే మిమ్మల్ని లీడ్ చేస్తూ ఉంటుంది, దానివల్ల ఏమీ లేదు. అదే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వేరే నాణ్యాలు ఇట్లాంటివి ఏమన్నా పడి ఉన్నాయనుకోండి, అవి తీసుకొని రాకూడదు. ఇనుప వస్తువులు ఏవైనా అక్కడ పడిపోతే తీసుకుని రాకూడదు. అంటే మన నాణ్యాలు కింద పడిపోతే వదిలేయాలి. అక్కడి నుంచి ఏ వస్తువు కూడా మనం ఇంటికి తీసుకొని రాకూడదు. అందులో అనేక రకాల వస్తువులు ఉంటాయి అందులో. ఇంకా చూడండి, అక్కడికి కొంతమంది పాడె మోసుకొని పోతారు, పువ్వులు చల్లుతారు, పేలాలు చల్లుతారు. ఇవన్నీ మనకు తెలియకుండానే మన మీద కూడా పడవచ్చు. మన షర్ట్ ఉంటే షర్ట్ జేబులో కూడా పడవచ్చు. అవన్నీ మనం పట్టించుకోము కదా. అట్లాగే అక్కడికి వెళ్తాము, అటెండ్ అవుతాము, అందరితో పాటు తిరిగి వచ్చేస్తాము. ఇదివరకు పద్ధతి ఏమిటి? యాక్చువల్గా శ్మశానానికి ఒక శవముతో పాటు వెళ్ళినప్పుడు అక్కడ శవదహనం కానీ, ఖననం కానీ, సమాధి కానీ చేసిన తర్వాత అక్కడ తప్పకుండా స్నానం చేయాలి. అంటే ఇవన్నీ ఇదివరకు ఎక్కడ ఏటి ఒడ్డున ఉండేవి.
ఏటి ఒడ్డునుండే
అక్కడ చేసి ఆ ఏటిలో మునిగి స్నానం చేసి ఆ బట్టలన్నీ పిండేసుకొని వేరే ఇంకొకటి వేరే చుట్టుకొని వచ్చేవాళ్ళు. లేదా ఇవి అక్కడ బాగా పిండేసి ఆ ఎండలో వేసి అవి ఆరే వరకు కూడా ఆ పని ఈ పని చేసుకొని వచ్చేవాళ్ళు. ఎందుకంటే శవదహనము అవ్వటానికి మూడు గంటలు దాదాపు సమయం పడుతుందమ్మా. ఆ మూడు గంటలు ఉండేవాళ్ళు, శవదహనం అంతా అయ్యేదాకా ఉండి ఇవి చేసుకొని వచ్చేవాళ్ళు. అప్పుడు వాళ్ళ మీద పడ్డవి కానీ దుస్తుల్లో పడ్డవి కానీ అన్నీ వెళ్ళిపోయాయి.
ఇప్పుడు ఏమవుతుంది, పోతున్నారు శవదహనము జస్ట్ ఇట్లా అంటించగానే దండం పెట్టుకొని వచ్చేస్తున్నారు, అక్కడ ఉండటం లేదు. అది పద్ధతి కాదు. కనీసం తల పగిలేదాకా కూడా ఉండటం లేదు. ఉన్నా కూడా తల పగిలిందనగానే వెళ్ళిపోతున్నారు. ఇంకా అక్కడ అది యాక్చువల్గా చితి ఆరటానికి మూడు రోజులు పడుతుంది. చితిలో ఉన్న దేహం పూర్తిగా కాలటానికి కనీసం మూడు గంటలు పడుతుంది. అక్కడ ఉండేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు ఆ కల్చర్ పోయింది కాబట్టి ఇవన్నీ కూడా మారిపోయాయి. అక్కడికి వెళ్తారు, వస్తా ఇంటికి వచ్చి స్నానాలు చేస్తారు. అక్కడ కనీసం కాలు చేతులు కడుక్కోవటం అన్నా చేస్తున్నారు ఈ మధ్యన, అది కూడా భయం కొద్దీ. అట్లాగే ఇంటికి వస్తారా, ఇళ్ళ దుస్తుల్లో ఉన్నటువంటి పువ్వులు కానీ పేలాలు కానీ ఇవన్నీ అట్లానే వస్తాయి. ఇంకా కొంతమంది అయితే మరీ దారుణం, అక్కడి నుంచి ఇంకేదైనా పని ఉందని ఇంకెవరి ఇంటికో పోతారు, వాళ్ళకి మంచిది కాదు. అట్లా చేయకూడదు. తప్పకుండా టైం తీసుకోవాలి, కావాల్సినంత టైం అక్కడ స్పెండ్ చేయాలి, అక్కడే స్నానం చేసి అక్కడే బట్టలు ఉతుక్కొని రావాలి. ఇక అటువంటి కానప్పుడు తప్పకుండా ఇంటికి వస్తున్నారంటే ఇంట్లో కూడా బయట ఒక ట్యాప్ ఉండాలి, అక్కడ బయటే స్నానం చేసి బట్టలు పిండేసుకొని ఆరేసుకొని రావాలి. అది కాకుండా ఇంకా అట్లాంటి ఓపెన్ ప్లేస్ కూడా లేని వాళ్ళు అపార్ట్మెంట్స్లో అక్కడిక్కడ ఉంటే కింద కాంప్లే గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ దగ్గర కానీ ఎక్కడ కానీ ట్యాప్స్ ఉంటాయి, అక్కడే స్నానం చేసి రావచ్చు. అట్లా కూడా రాని వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు పసుపు నీళ్ళు కొంచెం తల మీద దుస్తుల మీద చల్లుకొని అప్పుడు ఇంట్లోకి వచ్చి ఆ బట్టలు ఇప్పేసి స్నానం చేసేవాళ్ళు ఉంటారు. కనీసము చెప్పులు కడుక్కోవాలన్న విషయం కూడా పట్టించుకోవట్లేదు. ఆ చెప్పులతో అట్లాగే వస్తారు, చెప్పులు బయట వదిలేసి ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇవన్నీ మంచి పద్ధతులు కావు. మీరు ఇవన్నీ పాటించినట్లయితే అందరికీ మంచిది. ఇంకొకసారి శ్మశానానికి వెళ్ళి వచ్చినప్పుడు పాటించవలసిన నియమాలు కొన్ని ఉంటాయి ప్రతి ఒక్కరు. అవి పాటించకపోతే భార్య పిల్లలకి మంచిది కాదు. అవి పాటించి తీరాల్సిందే.